పాలల్లో కానీ వాటర్లో కానీ వేసుకొని తాగితే బోన్స్ విరిగినప్పుడు తొందరగా అతుకుదానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా పోతాయి అన్నమాట. పుట్టమట్టి అనమాట. సో ఇక్కడ ఈ పుట్టమట్టి కనిపిస్తుంది కదా, దీన్ని కూడా Amazon Flipkart 100 grams, 200 grams, KG, 2 KG లెక్కన అయితే అమ్మేస్తున్నారు అనమాట. సో మీకు డౌట్ ఉంటే ఖచ్చితంగా ఫ్లిప్కార్ట్లో, Amazonలో అయితే వెతికి చూడండి, పుట్టమట్టి అని కొట్టండి, వచ్చేస్తుంది మీకే. మన పొలం దగ్గర దొరికే ఇంత సింపుల్గా దొరికే వాటిని కూడా క్యాష్ అయితే చేసుకుంటున్నారు అనమాట. హలో మామ, welcome back to our channel. మామ, నేను ఇంతకుముందు మన ఛానల్లో Amazon వాళ్ళు, Flipkart వాళ్ళు మన పొలం దగ్గర దొరికే చిల్లి సిల్లి థింగ్స్ని మనకే ఎలా అమ్ముతున్నారు అనే ఒక వీడియో చేసిన. ఆ వీడియో టైటిల్ ఇక్కడ కనిపిస్తుంది కదా, thumbnail ఇలా ఉంటుంది. ఆ వీడియో సెర్చ్ చేసి అయినా చూసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఐకార్డ్స్లో ప్రొవైడ్ చేస్తే అక్కడి నుంచి అయినా చూసుకోవచ్చు, లేదంటే డిస్క్రిప్షన్లో కూడా ఆ లింక్ ఇస్తే అక్కడి నుంచి కూడా చూసుకోవచ్చు. అయితే ఆ వీడియోలో నేను Amazonలో, Flipkartలో మన పొలం దగ్గర దొరికే చిన్న చిన్న వస్తువుల్ని మనకే ఎలా అమ్ముతున్నారు అనే వీడియో అయితే చెప్పాను అనమాట. సో దాంట్లో నేను మెయిన్గా చెప్పింది గరుడ ముక్కు కాయల గురించి అనమాట. అంటే మీకు గరుడ ముక్కు కాయలంటే రెండు కొండ్లు ఇట్లు ఉంటుంది అనమాట, బ్లాక్ కలర్లో. సో మీకు అది గరుడ ముక్కు కాయలని సెర్చ్ చేయండి, మీకే తెలిసిపోద్ది, చాలా మందికి తెలిసే ఉంటుంది అది. సో ఆ కాయల్ని జస్ట్ ఒక 5 కాయలే 120 రూపాయలు అమ్ముతున్నారు అనమాట Amazon Flipkartలో. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అండ్ అట్లానే ఒక ఇంకా 20-25 ఉన్నాయనుకో ఆ కాయలు, ఒక 20-25 కాయలకైతే మొత్తానికైతే ఇంకా 500, 700 కూడా పెట్టి అమ్ముతున్నారు అనమాట. మీకు డౌట్ ఉంటే Amazon Flipkartలో గరుడ ముక్కు కాయలను సెర్చ్ చేయండి, వచ్చేస్తుంది అనమాట. ఆ కాయల గురించి అయితే నేనైతే ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. Amazon Flipkartలో ఎప్పుడు కూడా మనం అన్ని ప్రొడక్ట్స్ని కొన్న వాళ్ళమే, బట్ ఎప్పుడు కూడా మనం అమ్మలేదు. సో అంత కిందికి స్క్రోల్ చేస్తే Amazonలో కానీ Flipkartలో కానీ కింద సేల్ అని కూడా ఉంటుంది. అక్కడ ఆ సేల్ అని క్లిక్ చేస్తే మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. సో అక్కడి నుంచి అట్లా ఫిల్ చేసిన తర్వాత, సో దాని గురించి ఎవరికైనా తెలియకపోతే how to sell our products in Amazon కానీ Flipkart కానీ కొడితే మీకు తెలుగులో వీడియోస్ కూడా చాలా ఉంటాయి. అక్కడి నుంచి మీరైతే చూసి నేర్చుకోవచ్చు. సో అలా మన పొలం దగ్గర దొరికే చిన్న చిన్న వస్తువుల్ని మనం కూడా అమ్ముకోవచ్చు అనమాట. సో ఆ వీడియోలో నేను గరుడముక్కు కాయల గురించి అయితే చెప్పిన కదా. సో ఈ రోజు అయితే నేను ఇంకో ఒక 2-3 ప్రొడక్ట్స్ గురించి అయితే చెప్పడానికి వచ్చిన. అది దాంట్లో ఈ నల్లేరు అనమాట. సో ఈ నల్లేరు మొక్క గురించి చాలా మందికి తెలిసే ఉంటది. సో మన ఛానల్లో నల్లేరు మొక్క యూజెస్ గురించి కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేసిన అనమాట. ఆ వీడియో కూడా మీరు చూసుకోవచ్చు. అయితే ఈ నల్లేరు గురించి మళ్ళీ ఎందుకు చెప్పడానికి వచ్చిన అంటే, ఇక్కడ కనిపిస్తున్న ఈ నల్లేరు మొక్క ఏదైతే ఉందో, ఈ నల్లేరు మొక్క మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. అంటే బోన్స్ విరిగినప్పుడు తొందరగా అతకడానికి కానీ, డైజెస్టివ్ సిస్టమ్ గురించి కానీ, యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ కానీ, ఇలాంటి అన్నీ కూడా సాల్వ్ చేసే అంత శక్తి ఈ యొక్క నల్లేరు చెట్టుకి అయితే ఉందన్నమాట. మరి దీన్ని ఎలా వాడాలనేది కూడా మీకు చెప్తా. సో దీన్ని ఎట్లా అంటే, దీన్ని అయితే నార్మల్గా పొడి చేసుకుంటారు అనమాట, పౌడర్ చేసుకుంటారు. పౌడర్ చేసుకొని రోజు వాటర్లో కానీ పాలల్లో కానీ వేసుకొని తాగుతారు. అండ్ అట్లనే దీన్ని అయితే ఇంకా పాతకాలం రోజుల్లో పచ్చడ పికిల్ చేసుకొని కూడా తినేవాళ్ళు అనమాట. దీంతో రొట్టెలు కూడా చేసుకునేవాళ్ళు. అయితే ఇది కూడా మీరు నల్లేరు మొక్క కానీ నల్లేరు పౌడర్ అని అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ఒకసారి మీరు వెతికి చూస్తే మీకు అర్థమైపోతుంది. సో దాంట్లో వచ్చేస్తుంది అనమాట. అంటే 50 mg capsules ఉంటాయి కదా, 50 mg పవర్తో ఉన్న క్యాప్సిల్స్ 100 క్యాప్సిల్స్కి జస్ట్ 250 500 రూపీస్ అమ్ముతున్నారు అనమాట. మన పొలం దగ్గర దొరికే మన మొక్కల్ని మళ్ళీ మనకే అమ్ముతున్నారు అనమాట. అది మన వెనకటి కాలం నుంచే ఉన్నాయి, ఈ రోజులు ఉన్న వాళ్ళకి తెలియదు దీని యూజెస్ ఏంటి అనేది. సో దీన్ని అయితే చాలా వరకు అయితే పౌడర్ చేసుకొని పాలల్లో కానీ వాటర్లో కానీ వేసుకొని తాగితే బోన్స్ విరిగినప్పుడు తొందరగా అతుకుదానికి ఛాన్స్ ఉంటుంది అండ్ డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా పోతాయి అనమాట. సో ఒకసారి మీరు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో జస్ట్ నల్లేరు పౌడర్ అని చెప్పి టైప్ చేయండి, వచ్చేస్తుంది. సో అది టాబ్లెట్స్ రూపంలో ఉంటుంది, పౌడర్ రూపంలో ఉంటుంది. సో అది కూడా 50 గ్రామ్స్ కానీ 100 గ్రామ్స్ వాటికి 250 500 రూపీస్ ఆ లెక్కన అమ్ముతున్నారు అనమాట. సో ఇది అక్కడ జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క నల్లేరు మొక్క గురించి మీకు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇంకొక ప్రోడక్ట్ గురించి డిస్కస్ చేసే ముందు ఒకసారి ఈ నల్లేరు మొక్క మొత్తం కూడా చూపిస్తా, ఒకసారి చూడండి. సో గైస్ ఇదే అన్నమాట ఆ నల్లేరు మొక్క. సో ఈ నల్లేరు మొక్క గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది, బట్ సిటీలో పుట్టి పెరిగిన వాళ్ళకైతే చాలా మందికి అయితే తెలియకపోయి ఉండొచ్చు. ఈ నల్లేరు మొక్క యూజెస్ అయితే చాలా ఉంటాయి అన్నమాట. మీరు ఒకసారి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ నల్లేరు మొక్క అని జస్ట్ సెర్చ్ చేస్తే మీకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఇదైతే ఒక తీగలాగైతే మొత్తం కూడా పేర్చుకుంటూ పోతుంది అనమాట. సో ఇదంతా కూడా నల్లేరు మొక్క అనమాట ఇది. సో ఈ మొక్కల్ని ఎండబెట్టి పౌడర్ అయితే చేస్తారనమాట. సో ఈ మొక్కల్ని పౌడర్ చేసిన తర్వాత దీన్ని అయితే వాటర్లో కానీ పాలల్లో కానీ వేసుకొని అయితే దీన్ని అయితే తాగొచ్చు అనమాట. దీనికైతే ఈ రకంగా కాయలు ఉంటాయి అండ్ అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్లవర్స్ కూడా, ఇట్లా ఫ్లవర్స్ కూడా అయితే అనమాట. సో ఇదైతే హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. సో ఇది గైస్, ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో నల్లేరు మొక్క గురించి అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇదైతే నల్లేరు మొక్క ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీకు ఇంకొక ప్రోడక్ట్ గురించి చెప్పాలి. ఆ ఇంకో ప్రోడక్ట్ ఏంటంటే అది కూడా మనకు ఎక్కడో కాదు, ఇక్కడే ఉంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఇక్కడ గురిగింజలు అంటారు వీటిని. ఈ బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా ఈ గురిగింజలు అనమాట ఇవి. సో ఇక్కడ కనిపిస్తున్న ఇది కూడా సేమ్ ఒక తీగలాగానే ఉంటుంది అనమాట. సో ఒకసారి తెంపుతున్నా చూడండి. సో ఇవి కూడా జస్ట్ ఒక 15 20 ఉంటాయి అనుకుంటా. 15 20 కలిపి ఆల్మోస్ట్ దీనికి కూడా 50 రూపీస్ 100 రూపీస్ 250 రూపీస్ ఉందన్నమాట. సో ఈ గురిగింజలు చాలా మందికి తెలిసే ఉంటుంది, దీనివల్ల ఏం యూజ్ ఉందిలే అనుకుంటారు. బట్ దీనివల్ల అయితే చాలా అంటే చాలా యూజెస్ ఉంటాయి. సో అవి మనకు తెలియదు అంతే. సో యూజ్ తెలిసినోడు దాన్ని క్యాష్ చేసుకుంటున్నాడు, మనం మాత్రం చేసుకోవట్లేదు. సో వీటిని అయితే గురిగింజల్ని ఒక దగ్గర కలిపి ఒక దండ ఉంటుంది కదా, సో నార్మల్గా మనం పూసల దండ వేసుకుంటాం కదా ఆ విధంగా. సో దీన్ని అయితే ఒక దండలాగా అయితే చేస్తారన్నమాట, చేసి అమ్ముతున్నారనమాట. కావాలంటే మీకు ఇక్కడ ఫోటో కూడా పెడతా, మీరు కూడా అమెజాన్లో గురిగింజలు రెడ్ కలర్ అని చెప్పి టైప్ చేయండి, వచ్చేస్తుంది అనమాట, మీకే అర్థమైపోతుంది. సో గాయస్ చూసారు కదా, ఈ గురిగింజల గురించి కూడా మీకు తెలిసే ఉంటుంది. సో ఈ గురిగింజలు ఉంటాయి కదా, సో రెడ్ కలర్లో ఉండి గుడ్డులాగా ఉండి మనకు రెడ్ కలర్లో ఉండి కొంచెం బ్లాక్ కలర్లో అయితే ఉంటుంది అనమాట, మన కన్నులాగా అయితే కనిపిస్తుంది ఇది. సో ఈ గురిగింజల్ని కూడా అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అయితే అమ్ముతున్నారు అనమాట. సో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఒకసారి గురిగింజలు రెడ్ కలర్ అని జస్ట్ గురిగింజలు అని టైప్ చేయండి, మీకే వచ్చేస్తుంది. సో వీటిని అయితే ఒక 50 గ్రామ్స్, 100 గ్రామ్స్ లెక్కన అమ్ముతున్నారు. అండ్ ఇంకా మీరు ఇంకా కొంచెం డీప్గా సెర్చ్ చేస్తే ఈ గురిగింజలతోని మన పూసల దండలు ఏ విధంగా అయితే ఉంటాయో గురిగింజలతోని దండలు అయితే ఉంటాయి అన్నమాట. మెడలో వేసుకోవడానికి కానీ, బ్రాస్లైట్ లాగా కానీ. సో ఈ గురిగింజలతోని కూడా దండలు చేసి అయితే అమ్ముతున్నారు అనమాట. సో దీనివల్ల యూజెస్ ఏంటి అనేది మనకు ఎగ్జాక్ట్గా తెలీదు. బట్ అది దిష్టి తీయడానికి కానీ, నరటి దిష్టి పోవడానికి కానీ ఇట్లా ఈ విధంగా అయితే ఉంటుంది. బట్ ఎగ్జాక్ట్గా యూజెస్ ఏంటో తెలియదు. బట్ ఇది ఒక్కసారి Amazon Flipkartలో మీరు సెర్చ్ చేయండి, షాక్ అయిపోతారు అనమాట. సో వీటిని కూడా దండలు చేసి అయితే అమ్ముతున్నారు అనమాట. మన పొలం దగ్గర దొరికే వీటిని, మన పొలం దగ్గర దొరికే ఇంత సింపుల్గా దొరికే వాటిని కూడా క్యాష్ అయితే చేసుకుంటున్నారు అనమాట. సో మీ దగ్గర కానీ మీ చుట్టుపక్కల పరిసరాలలో కానీ ఇవి కూడా ఉంటే మాత్రం ఖచ్చితంగా కలెక్ట్ చేసుకోవచ్చు. Amazon Flipkartలో మనం కూడా వీటిని అయితే అమ్మొచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే మీకు చెప్పింది, సో ఈ నల్లేరు మొక్క ఇక్కడే ఉంటుంది, తీగలా ఉంటుంది. నల్లేరు మొక్క గురించి first product. And second product వచ్చేసి మనకి ఇది. అండ్ నా పాత వీడియోలో గరుడ ముక్కు కాయల గురించి అయితే చెప్పిన. సో ఆ గరుడ ముక్కు కాయలు ఒకటి, అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే మనకు ఈ నల్లేరు మొక్క రెండు, అండ్ థర్డ్ ప్రొడక్ట్ వచ్చేసి మనకి గురిగింజలు అనమాట. సో ఇంకో అసలు చెప్తే షాక్ అయిపోతారు, ఆ ఇంకో ప్రోడక్ట్ గురించి కూడా చెప్తా. ఆ ప్రోడక్ట్ ఏంటనేది అయితే చూసేద్దాం, వచ్చేయండి. అండ్ గైస్ థర్డ్ ప్రోడక్ట్ ఏంటో తెలుసా? ఇగో ఇక్కడ కనిపిస్తున్న ఇదే అన్నమాట. ఏంట్రా పుట్టను చూపెట్టే ప్రోడక్ట్ అని అనుకుంటున్నారా? సో ఇదే అన్నమాట. గురిగింజల తర్వాత నెక్స్ట్ ఏంటో కాదు, పుట్టమట్టి అన్నమాట. సో ఇక్కడ ఈ పుట్టమట్టి కనిపిస్తుంది కదా, దీన్ని కూడా Amazon Flipkartలో 100 గ్రామ్స్, 200 గ్రామ్స్, కేజీ, 2 కేజీ లెక్కన అయితే అమ్మేస్తున్నారు అనమాట. సో మీకు డౌట్ ఉంటే ఖచ్చితంగా ఫ్లిప్కార్ట్లో, Amazonలో అయితే వెతికి చూడండి, పుట్టమట్టి అని కొట్టండి, వచ్చేస్తుంది మీకే. సో ఇక్కడ కనిపిస్తున్న పుట్టమట్టి గురించి అయితే ఒకసారి చూద్దాం రండి. గైస్ ఇక్కడ కనిపిస్తున్న ఈ పుట్టమట్టి గురించి చెప్పినా కదా, సో ఈ పుట్టమట్టి కూడా Amazon Flipkartలో అయితే అమ్ముతున్నారు అనమాట. సో మీరు ఒకసారి Amazonలో ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి పుట్టమట్టి అని కొట్టి చూడండి, మీకు వచ్చేస్తుంది అనమాట. సో ఈ పుట్టమట్టితో ఏం చేస్తారు బ్రో అంటే, ఈ పుట్టమట్టిని ఫర్ పూజ అనమాట. సో పూజ పర్పస్లోకి వాడతారు. అండ్ అలాగే ఇంకా మీకు తెలియని విషయం ఏంటంటే దీన్ని అయితే ఫేస్ ప్యాక్ లాగా కూడా వాడతారనమాట. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ పుట్టమట్టిని ఏదైతే ఉందో ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి, సో ఈ మట్టి భూమిలోంచి చీమలు భూమి లోపల నుంచి తీసుకొస్తాయి కాబట్టి ఇక్కడ కనిపిస్తున్న ఈ పుట్టమట్టి ఏదైతే ఉందో ఈ మట్టిని అయితే ఫేస్ ప్యాక్ లాగా అయితే వాడతారనమాట. అంటే ఇప్పుడు మనం కొన్ని కెమికల్ ప్రొడక్ట్స్ ఏ విధంగా అయితే ఫేస్కి వాడుతున్నారో అట్లా ఈ పుట్టమట్టిలో కొంచెం వాటర్ కలిపేసి దీన్ని ఒక మంచిగా ఒక లిక్విడ్ లాగా అయిన తర్వాత దీన్ని అయితే ఫేస్కి అయితే ప్యాక్ అయితే వేసుకుంటారు అనమాట. సో ఈ ఫేస్ ప్యాక్ వేసుకోవడం వల్ల ముడతలు ఉంటాయి కానీ, బ్లాక్ స్పాట్స్ ఉంటాయి కానీ, అంటే ఇంకా కొంచెం ఇంకా బ్రైట్గా అవుతుంది అని చెప్పేసి అయితే నమ్ముతారనమాట. సో మీకు డౌట్ ఉంటే ఒకసారి యూట్యూబ్లో కానీ సో నెట్లో కానీ కొట్టి చూడండి, మీకే క్లియర్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా పుట్టమట్టిని కూడా ఫ్లిప్కార్ట్లో, Amazonలో 100 గ్రామ్స్, 200 గ్రామ్స్ కానీ కేజీ, 2 కేజీ లెక్కన 500కి, 1000 రూపీస్కి అయితే అమ్మేస్తున్నారనమాట.
సో ఒకసారి మీరే ఆలోచించండి పుట్టమట్టికి కూడా ఎంత డిమాండ్ ఉందని చెప్పి. సో ఈ పుట్టమట్టి మన పొలం దగ్గర మన చుట్టు పరిసరాల్లోనే చాలా ప్లేస్లలో అయితే ఉంటుంది. ఈ పుట్టమట్టిని కూడా మనం కూడా క్యాష్ చేసుకోవాలి అంటే సో మీరు కూడా Amazon Flipkartలో సేల్ చేయొచ్చు అనమాట. సో అది ఎలా సేల్ చేయాలనేది మీరు వీడియోస్లో యూట్యూబ్లో కానీ ఏమైనా సెర్చ్ చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. అండ్ ఇది మన నెక్స్ట్ ప్రోడక్ట్ అనమాట. సో మీకు అందరికీ అర్థమైపోయింది అనుకుంటున్నా. సో ఇదైతే పుట్టమట్టి అనమాట. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి దీన్ని కూడా అమ్ముతున్నారంటే నేనైతే నమ్మలేకపోయినా ఫస్ట్ చూసిన తర్వాత, బట్ ఫ్లిప్కార్ట్లో Amazonలో చూసిన తర్వాత అయితే సో ఇంకా నమ్మక తప్పట్లేదు అనమాట. సో ఇదే అనమాట. సో గాయస్ చూశారు కదా, సో ఇప్పటి వరకు అయితే ఎన్ని ప్రొడక్ట్స్ అయినాయి. ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మనం ఫస్ట్ వీడియోలో గరుడముక్కు కాయల గురించి అయితే తెలుసుకున్నాం కదా, Amazon Flipkartలో సేల్ చేసే విధానం. సో ఫస్ట్ గరుడముక్కు కాయలు అయిపోయింది. అండ్ సెకండ్ వచ్చేసి అయితే మనకి నల్లేరు మొక్క, నల్లేరు పౌడర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి గురిగింజల గురించి చెప్పుకున్నాం. దాని తర్వాత ఫోర్త్ ప్రోడక్ట్ వచ్చేసి మనకైతే ఈ యొక్క పుట్టమట్టి అనమాట. సో మన పొలం దగ్గర మన చుట్టుపక్కల అంత ఈజీగా దొరికే వాటిని కూడా Amazon Flipkartలో పెట్టేసి అయితే 500 1000 రూపీస్కి అయితే అమ్మి పడేస్తున్నారు అనమాట. సో వాళ్ళే అమ్ముతున్నారు. సో మన దగ్గర ఉండే పరిసరాల్ని మనం అమ్ముకోవడానికి మనకు అన్ని రైట్స్ ఉన్నాయన్నమాట. సో ఫ్లిప్కార్ట్ అండ్ Amazon ఇలాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో అన్నిట్లలో కూడా మనం కూడా అమ్ముకోవచ్చు అనమాట. సో ఇంటి దగ్గర ఉండే మనం కూడా ఇలాంటి బిజినెస్ అయితే చేసుకొని డబ్బులు అయితే సంపాదించవచ్చు అనమాట. సిటీకి వెళ్ళి 9 అవర్స్ కష్టపడి అంత ఇబ్బంది పడాల్సిన పనే లేదనమాట. ఇంటి దగ్గర ఉండి కూడా ఇలాంటి మన దగ్గర దొరికే, మన పొలం దగ్గర దొరికే చిన్న చిన్న ప్రొడక్ట్స్తోని కూడా బిజినెస్ అయితే చేసి ఆ ఇంటి దగ్గర ఉండే మనీ అయితే ఎర్న్ చేయొచ్చు అనమాట. సో గాయస్ ఇంకా మీకు Amazon Flipkartలో ఎలా సేల్ చేయాలనే డౌట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఒకవేళ మీకు డీటెయిల్స్ కావాలని నాకు Amazon Flipkartలో ఎలా సేల్ చేయాలో చెప్పు బ్రో అని మీరు కింద కామెంట్ సెక్షన్లో చేస్తే మాత్రం నేనే కనుక్కొని, నేనే మొత్తం కూడా ఎలా సేల్ చేయాలని డీటెయిల్స్ మొత్తం కనుక్కొని నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను అనమాట. ఒకవేళ మీకు నా నుంచి అవసరం లేదు అనుకుంటే మాత్రం మీరే యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేస్తే మీకే ఎలా సేల్ చేయాలని కూడా మీకే అర్థమైపోద్ది అనమాట. సో గాయస్ ఇది అనమాట మన పొలం దగ్గరకు వచ్చిన తర్వాత మన పొలం దగ్గర దొరికే చిన్న చిన్న వీటితోని బిజినెస్ ఎలా చేయాలని చెప్పేసి అయితే నాకైతే అనిపించింది అనమాట. ఎందుకంటే Amazonలో Flipkartలో చూసిన తర్వాత నాకే అనిపించింది అనమాట. సో మనం హైదరాబాద్కి వెళ్ళి 15,000 20,000కి అంత కష్టపడుతున్నాం, అట్లాంటిది మన ఇంటి దగ్గర ఉండే మన పొలం దగ్గర దొరికే ప్రొడక్ట్స్తోని ఇంత బిజినెస్ చేసుకోవచ్చా అనిపించింది. సో చాలామంది ఇంటి దగ్గర ఖాళీగా ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నా. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఈ Amazon Flipkart and ఈ బిజినెస్ గురించి కూడా మీకు ఏ విధంగా అర్థమైందో అనేది కామెంట్ చేయండి. మీకు ఏమైనా ఇంకేమైనా తెలిస్తే కూడా కామెంట్ అయితే చేయండి. తెలుసుకొని తెలియని వాళ్ళైతే వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see in the next video.